శివపార్వతుల ముద్దు బిడ్డ వినాయకుడు. ఆయన జన్మలోనే పర్యావరణ రహస్యం దాగి ఉంది. చూడండి, నలుగుపిండితో తయారైన బొమ్మకి పార్వతీదేవి ప్రాణ ప్రతిష్ఠ చేసింది. తర్వాత ఏనుగు తలని అతికించి పరమశివుడు పునఃప్రాణ ప్రతిష్ఠ చేశాడు. ఏకదేశ స్థితసాగ్ని జ్యోత్స్న విస్తారిణీ యథా పరస్య బ్రహ్మణః శక్తి తదేదం అఖిలం జగత్ అని విష్ణు పురాణం చెబుతోంది. అంటే సూర్యుడు ఒక్క చోటే ఉన్నా ఆయన కిరణాలు అంతటా వ్యాపించి ఉంటాయి. అదేవిధంగా భగవంతుడు కూడా ముల్లోకాలలోనూ వ్యాపించి ఉన్నాడు. ఆకాశం నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి జలం, జలం నుంచి పుడమి, పుడమి నుంచి ఓషధులు, ఓషధుల నుంచి అన్నం, అన్నం నుంచి పురుషుడు ఉద్భవిస్తున్నాడు. మరి ఈ జీవి లేదా జీవం శాశ్వతంగా భూమి మీద ఉంటున్నాడా అండి? ఉండడు కదా. ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడికి తిరిగి వెళ్ళక తప్పదు. ఇది సృష్టి రహస్యం, ప్రకృతి నియమం. ఇప్పుడు నిమజ్జనం అంటే ఏంటో చూద్దాం. నిమజ్జనం అంటే కలవటం లేదా కలపటం. మట్టితో వినాయక ప్రతిమను చేస్తాం. ఆ ప్రతిమకి మంత్రపూర్వకంగా ప్రాణప్రతిష్ఠ చేస్తాం. నవరాత్రులు పూజలు చేస్తాం. మామూలుగా చూస్తే అది ఒట్టి మట్టి బొమ్మ. ఆధ్యాత్మికంగా చూస్తే అది పరబ్రహ్మ రూపమైన మృత్తిక ప్రతిమ. అలాంటి మృత్తికను మంత్రపూర్వకంగా పూజించిన తరువాత ఆ విగ్రహాన్ని అలానే వదిలివేయటం పరమదోషం. ప్రతిమని సృష్టించాం, పూజా నైవేద్యాలతో పోషించాం. మరి లయం చెయ్యాలా వద్దా అండి? లయం చెయ్యటము అంటే ఆత్మను విశ్వాత్మతో ఐక్యం చేయటం. అంటే ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికే తిరిగి చేర్చటం. ఇది సృష్టి స్థితి లయల చక్రభ్రమణం. అదే పరబ్రహ్మ పరబ్రహ్మతత్వం. అందుకే వినాయక నిమజ్జనాన్ని ఆచారంగా పెద్దలు ప్రకటించారు, ఆచరించారు.
పూజలో అర్పించిన పత్రి భూదేవి ప్రసాదించిందే కనుక వాటిని కూడా నిమజ్జనం ద్వారా ఆ పరబ్రహ్మకి అర్పించి అంజలి ఘటిస్తారు. యథాస్థానం ప్రవేశయామి పూజార్థం పునరాగమనాయ చ అంటూ నిమజ్జనం చేయాలి. సర్వం ఈశ్వరార్పణం అంటే అసలైన అర్థం ఇదే. ఇది మనకి ప్రత్యక్షంగా తెలియజేసే ఘట్టమే ఈ వినాయక నిమజ్జనం. ఈ పత్రి నీళ్లల్లో కలిపిన ఇరవై నాలుగు గంటల తరువాత ఆ పత్రిలో గల ఔషధ గుణాలు ఆల్కలాయిడ్స్ ద్వారా విడుదలవుతాయి. దానివల్ల నీళ్లలోని చెడు బ్యాక్టీరియా నశిస్తుంది, ఆక్సిజన్ శాతం పెరుగుతుంది. చూడండి, పూర్వం చెరువులు, నీటి కుంటలు, బావుల నుంచి మంచినీళ్ళు తాగేవాళ్ళు కదండి మన పెద్దలు, పూర్వపు వాళ్ళు. అందుకని ఈ విధంగా దానిలో వాటిలో కలపటం వలన దానిలో ఉన్న చెడు బ్యాక్టీరియా నశిస్తుంది. ఇది ఈ నిమజ్జనంలో కల పర్యావరణ రహస్యం. మరొక కొత్త అంశంతో తదుపరి కార్యక్రమంలో మళ్ళీ మనం కలుసుకుందాము. సెలవు, నమస్కారం, స్వస్తి.
ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీమామృతా స్వాహా. త్ర్యంబకాయ నమః. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం. ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీమా.
శివకేశవులతో ఎద్దు ఎద్దు.